Hi viewers, welcome to our channel. Manchu family మళ్ళీ తిరిగి ఒకటి కాబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది సినీ వర్గాల నుంచి. అంటే మనకు తెలుసు, మంచు ఫ్యామిలీలో కొంత గత కొంతకాలం నుంచి కూడా వివాదాలు నడుస్తున్నాయి. అటు మంచు మనోజ్కి అండ్ మంచు విష్ణుకి మధ్య మాటల యుద్ధము, ఒక గందరగోళ పరిస్థితి నెలకొనడం మనం చూసాం. మంచు మనోజ్ గారు చాలా సందర్భాల్లో ఇంటికి వెళ్ళేసి గొడవ పెట్టుకోవడం, అక్కడ ఆందోళన చేయడం, ఇవన్నీ కూడా గత కొంతకాలం నుంచి కూడా నడుస్తూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు వీళ్ళ అందరి మధ్య గొడవలు క్లియర్ అయిపోయాయని చెప్పేసి మళ్ళీ ఒకటి కాబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. దీనికి కారణం కూడా లేకపోలేదు. దీని పట్ల అంటే మంచు మనోజ్ గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఉద్దేశం కూడా ఇదే అని అంటున్నారు. మరి నిజంగా ఈ ఫ్యామిలీ మొత్తం కూడా ఒకటి కాబోతుందా? అసలు మంచు మనోజ్ గారు చేసిన ట్వీట్ ఏంటి? ఆ ట్వీట్ లో ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? మరి దాన్ని చూస్తే ఫ్యామిలీ అంతా ఒకటి కాబోతుందా చెప్పేసి ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇప్పుడు దీనిపైన డిస్కస్ చేయడానికి నాతో పాటు మా జర్నలిస్ట్ వీణి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, hi sir. So Manchu ఫ్యామిలీలో వివాదాలు గత సంవత్సరం నుంచి కూడా నడుస్తూ వస్తున్నాయి. మంచు మనోజ్ గారికి అండ్ మంచు విష్ణు గారికి మధ్య గొడవలు జరగడము, మాటల యుద్ధం జరగడము, మంచు మనోజ్ గారు ఇంటికి వెళ్ళేసి ఆందోళన చేయడం, ఇవన్నీ కూడా మనం ఈ సంవత్సరం మొత్తం చూస్తూ వచ్చాం. అది అటు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిపోయింది, అటు మీడియా వర్గాల్లో చర్చనీయాంశంగా మారిపోయింది, అలా నడుస్తూ వచ్చింది. ఇప్పుడు మంచు మనోజ్ గారు ఒక ట్వీట్ చేశారు అని చెప్పేసి వార్త వస్తుంది. ఆ ట్వీట్ ని చూస్తే వీళ్ళ ఫ్యామిలీ కలిసిపోబోతుందా అంటూ అని అంటున్నారు. మరి ఏం ట్వీట్ చేశారు? మరి ఆ ఫ్యామిలీ మొత్తం ఒక్కసారిగా కలిసిపోతుందా? వీళ్ళ మధ్య వివాదాలు మొత్తం సద్దుమణిగిపోయాయా? మరి మీరేం చెప్తారు ఆయన ట్వీట్ గురించి?
వీటి గురించి చెప్పాలంటే ఆయన విష్ణు వాళ్ళ అబ్బాయికి అవార్డు వచ్చింది. అంటే కన్నప్ప సినిమా రిలీజ్ అయింది, అందులో ఫస్ట్ టైం నటించడం జరిగింది.
ఓకే.
అయితే నటుడుగా అతన్ని బాలనటుడుగా సంతోషం అవార్డు అతను ఇచ్చారు. దీని సందర్భంగా ఈ ట్వీట్ వేయడం జరిగింది. అంటే అందులో మేము అందరూ చెప్పిన ప్రధానంగా అన్న మంచు విష్ణు అన్నట్టు అన్నయ్య అన్నట్టు సంబోధించడం, దాన్ని హైలైట్ చేస్తూ ఇంకా మీడియా వచ్చి సోషల్ మీడియాలో అంతా కూడా ఇంకా ఫ్యామిలీలో అంతా కలిసిపోయారు, అందువల్ల ఇలా ట్వీట్ వేసాడు, ఇలా రకరకాలుగా వార్తలు ప్రచారం వైరల్ అవుతుందన్నమాట.
ఓకే. ఓకే.
గతంలో కూడా అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న విభేదాలన్నీ మనకు తెలిసిందే. ఎప్పుడు ఏ వివాదం వచ్చినా ఇతను మనోజ్ తనదైన స్టైల్లో సోషల్ మీడియాలో వచ్చి మీడియాలో మాట్లాడడం వైరల్ అయినాయి. అంటే ఇప్పుడు ఈ ట్వీట్ని బట్టి అందరూ కలిసిపోయారు, సంబోధించాడు కాబట్టి కలిసిపోయాడు అన్నట్టుగా అనుకుంటున్నారు. అయితే ఆయన అంటే ఈ దీన్ని ఒకటి చూసినట్లయితే ఇతని సైడ్ నుంచి పాజిటివ్గా సమస్యని సాగదీయకుండా వివాదాలకు ఏమి వెళ్లకుండా నేను పాజిటివ్గా ఉన్నాను అని ఒక సిగ్నల్ ఇచ్చాడు అన్నట్టుగా అనిపిస్తుంది.
ఓకే.
అయితే కలిసిపోతే అందరికీ మంచిదే, అందరూ అన్నదమ్ములైనా ఎవరైనా ఫ్యామిలీ అంతా కలిసే ఉండాలని కోరుకుంటారు. ఏ ఫ్యామిలీ కూడా అసలు ఇలాంటి వివాదం వాళ్ళ ఫ్యామిలీలో వస్తుందని ఎవరూ ఊహించలేదు.
అవును.
వివాదం వచ్చినప్పుడు అసలు అక్కడ మోహన్ బాబు గారు క్రమశిక్షణ మారిపోయారు ఇండస్ట్రీలో, అందరికీ తెలిసిందే. టైం అంటే టైం, షూటింగ్ కరెక్ట్గా టైము టెన్ అన్నా సిక్స్ అన్నా ఏ టైం అన్నా సరే ఆ టైంకి షూటింగ్ స్టార్ట్ చేయాలి. షూటింగ్లో కాదు, ప్రెస్ మీట్లు ఆల్సో. ప్రెస్ మీట్ అని ఈ టైంకి పెట్టారంటే ఆ టైం ఖచ్చితంగా స్టార్ట్ అవ్వాల్సిందే.
ఓకే.
ఎవరన్నా లే లేట్గా వచ్చారంటే డోర్ క్లోజ్ చేసి ప్రెస్ మీట్ స్టార్ట్ చేసేవారు. అప్పటి వరకు ఎవరైతే వస్తారో వాళ్ళతోనే ప్రెస్ మీట్ స్టార్ట్ చేయడం, ఇలాగ అంత క్రమశిక్షణగా ఉండే వ్యక్తి మోహన్ బాబు గారు, అందరికీ తెలిసిందే అది. సో వాళ్ళ ఫ్యామిలీ లాంటి వివాదాలు అవి వస్తాయని ఎవరు అనుకోలేదు. అయితే అది సమస్య పోయి అందరూ ఒకటి కలిసి ఉంటే మంచిదే. అది అయితే మంచి విష్ణు కన్నా మనోజ్ నుంచి నేను పాజిటివ్గా ఉన్నాను, సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్టు సిగ్నల్ అయితే ఇచ్చినట్టుగా అనిపిస్తుందని చెప్పచ్చు.
సో ఈ వివాదాలు సంవత్సరం నుంచి కూడా కంటిన్యూ అవుతూ వస్తున్నాయి. అయితే దేని విషయంలో వీళ్ళ వివాదం అన్న దాని పట్ల ఒక క్లారిటీ లేదంటే మంచు మనోజ్ గారు ఒకటి చెప్తారు, మంచు ఆ, విష్ణు గారు అంటే ఎక్కువ స్పందించారు, కానీ మోహన్ బాబు గారు ఒక రకంగా చెప్తారు. అసలు ఏంటి ఈ వివాదాలు, ఎప్పటి నుంచి జరుగుతున్నాయి, మరి ఇప్పుడు ఇవన్నీ క్లియర్ అయిపోయినట్టేనా?
అంటే అందరూ అనుకుంటున్నట్టు రకరకాల ఒక ఏదైనా ఒక వార్త బయటకు వచ్చిందంటే దాన్ని చూసే విధానం ఒక్కొక్కరు ఒక్కలా చూస్తారు. కొన్ని వాస్తవాలు వస్తాయి, కొన్ని అవాస్తవాలు బయటకు వస్తాయి, రకరకాలుగా జరుగుతాయి. అయితే మేము ప్రధానంగా అందరూ అనుకుంటుంది, ప్రచారంలో ఉన్నది ఏంటంటే మంచు మనోజ్ మ్యారేజ్ ఈ ఫ్యామిలీలో ఇష్టం లేదేమో, అక్కడి నుంచే వివాదాలు స్టార్ట్ అయినాయి అన్నట్టుగా ప్రచారం అయితే జరుగుతుంది.
ఓకే.
అప్పుడు లక్ష్మీ ప్రసన్న గారే దగ్గరుండి తీసుకుని మ్యారేజ్ చేశారని, ఇది సెకండ్ మ్యారేజ్, ఆమె కూడా చేసుకున్నా, ఆమె ఆమె కూడా సెకండ్ మ్యారేజ్, అతనికి ఆల్రెడీ కొడుకున్నాడు, ఇవన్నీ ఇష్టం లేదు అందువల్ల విభేదాలని అనుకోవడం, అది నిజమా కాదా లేదన్నది వాళ్ళకి తెలియాలి. కానీ అనుకోవడం అయితే ప్రచారంలో ఉన్న అయితే అక్కడి నుంచే స్టార్ట్ అయిందని అనుకుంటారనమాట. సో అది అక్కడి నుంచి ఫ్యామిలీకి దూరం అవడం అని, ఎంతో దగ్గర అయ్యి ప్రయత్నం చేసిన కుదరలేదని రకరకాల, ఆ తర్వాత ఈ ఇక్కడ ఫ్యామిలీతో కాస్త ప్రధానంగా విష్ణుతో అన్నయ్య విష్ణుతో గొడవలు రావడం, ఆ తర్వాత ఇంటికి వెళ్ళడం, ఇప్పుడు డోర్ మీద కొట్టడం, ఇవన్నీ వీడియోలు కూడా అప్పుడు బయటకు వచ్చింది. ఇంకా ఈ ఎప్పుడైతే మీడియాకి వచ్చినాయో బయటకు వచ్చినాయో ఇవన్నీ కూడా చాలా పెద్ద ఒక చిన్న సమస్య అనుకున్న ఇంటి సమస్య అనుకున్నది పెద్ద పెద్ద సమస్యగా మారింది.
ఓకే.
అలాంటి వివాదాలు అసలు వాళ్ళు కూడా అప్పుడు ఊహించలేదు. కొన్ని పరిస్థితుల వల్ల, ప్రభావం వల్ల అసలు మనోజ్ కానీ ఆయన చెప్తుంటాడుగా, ఆయన గొడవ పడే మనుషులు కాదు, క్లారిటీగా అన్ని కెరీర్ మీద ఫోకస్ పెట్టాలనుకున్న వ్యక్తి. అంటే అతని లైఫ్లో జరిగిన కొన్ని సంఘటన వలన కొన్ని సంవత్సరాల పాటు సినిమాలు కూడా దూరం అయ్యాయి.
ఓకే.
తన కెరీర్లో ఎన్నో మంచి డిఫరెంట్ క్యారెక్టర్ చేయాలని తప్పించే వ్యక్తి. కెరీర్లో తన లైఫ్లో జరిగిన మ్యారేజ్ టైంలో లైఫ్లో జరిగిన సంఘటనతో కొంచెం డిస్టర్బ్ అయ్యి సినిమాలు కూడా దూరం అయ్యాయి.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ నిర్ణయం తీసుకొని ఇలా ఇంకా లైఫ్ని మార్చుకోవాలి అని ఈ క్రమంలో అతను తీసుకున్న నిర్ణయం ఫ్యామిలీకి నచ్చకపోవడం వలన అక్కడి నుంచి వివాదాలు స్టార్ట్ అయినాయి. అదే వాళ్ళ అక్క లక్ష్మీప్రసన్న గారు ఇంకా సపోర్ట్గా ఉండి మ్యారేజ్ అంతా దగ్గరే ఉండి చేయడం, అప్పుడు కూడా మోహన్ బాబు గారు కానీ విష్ణు కానీ జస్ట్ అలా వచ్చి వెళ్ళిపోయినట్టుగానే కనిపించేది తప్పితే ఆ మ్యారేజ్ అంతా ఎక్కువగా దగ్గరుండి చేసినట్టుగా ఏమి అక్కడ అనిపించదు.
ఓకే.
సో అని అక్కడి నుంచే విభేదాలు స్టార్ట్ అయ్యాయని అనుకుంటున్నారు అనమాట. సో అది అది కాస్త తగ్గి వివాదాలు ఇంకా ఫుల్ స్టాప్ పడతాయేమో అనుకుంటే అక్కడి నుంచి రకరకాల వేరే వేరే రావడం, అన్నదమ్ముల మధ్య వివాదం స్టార్ట్ అవ్వడం, అక్కడి నుంచి ఒకరి మీద ఒకరు మీడియాకి ఎక్కడం అవ్వచ్చు, కామెంట్ చేసుకోవడం అవ్వచ్చు, సోషల్ మీడియాలో రావడం అవ్వచ్చు, అది ఇంకా మరింత ముదిరింది. అక్కడి నుంచి మోహన్ బాబు గారు చూసాం, ఆ వయసులో ఆయన పెద్ద ఆయన, సెవెంటీ ప్లస్ ఏజ్, ఎంతో క్రమశిక్షణ, ఇండస్ట్రీలో ఎంతో పేరు, అటువంటి వ్యక్తి తన ఫ్యామిలీలో అటువంటి గొడవలు జరుగుతుందంటే తట్టుకోలేని విషయం అది.
Okay.
ఎవరైనా సాధారణంగా ఎవరైనా తట్టుకోలేరు.
Okay.
అటువంటి ఒక సెలబ్రిటీ తన ఫ్యామిలీలో ఇటువంటి సంగతి జరిగితే తను తట్టుకోలేక అసహనంతో అది మీడియా కవరేజ్కి వెళ్ళినప్పుడు అది మీడియా మీద కూడా జరగడం, అది తర్వాత ఎంత వివాదం అయిందో మనకు అందరికీ తెలిసింది. సో ఈ నేపథ్యంలో ఇంకా అయిపోతుందేమో, ఎండ్ అవుతుందేమో, వాళ్ళు వాళ్ళు పరిష్కరించుకుంటారనుకున్నది ఇంకా రోజు రోజుకి అప్పుడు ముదిరిపోయింది.
ఓకే.
సో అందువలన ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే కామ్గా ఉంది. కానీ ఈ దీంతో ఇప్పుడు అన్నదమ్ముల మధ్య వివాదం అలాగ ఉందని అనుకోవాలి. ఇప్పుడు ఈ ఇలాంటి పరిస్థితుల్లో అన్నయ్య అని చెప్పి సంబోధిస్తూ అన్న మంచి విషయం అన్న అనడం మంచి విషయమే. అది ఈ వార్తలు ఇక వచ్చి సోషల్ మీడియా చూసినప్పటి నుంచి కూడా మంచు ఫ్యామిలీ అంతా ఒకటైంది, అందుకని ఇలాగా అని వార్తలు రావడం జరిగింది. దీన్ని బట్టి అయితే మంచు మనోజ్ అయితే మాత్రం తను పాజిటివ్గా ఉన్నాను, గొడవలు పడే వ్యక్తి కాదు, ఏదైనా ప్రాబ్లం ఏంటో సెటిల్ చేసుకోవడం, సాల్వ్ చేసుకోవడం, కూర్చొని మాట్లాడుకోవడానికి నేను రెడీ అన్నట్టు సిగ్నల్ ఇచ్చినట్టుగా అనిపిస్తుందని మనం అనుకోవచ్చు.
అంటే ఇది మంచు మనోజ్ వైపు నుంచే వస్తుంది. ఈవెన్ కన్నప్ప టైంలో కూడా ఆయన పాజిటివ్గా స్పందించారు. కన్నప్ప సినిమా హిట్ కావాలని చెప్పేసి కోరుకున్నారు. హిట్ అయినందుకు తర్వాత అప్లాస్ చేస్తూ ఒక పోస్ట్ కూడా పెట్టారు. అంటే ఇటువైపు నుంచి తను ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ పంపిస్తున్నప్పటికీ అటువైపు నుంచి ఏం రావట్లేదా? అందుకే మంచు విష్ణు గారు, మోహన్ బాబు గారు దీని పట్ల రియాక్ట్ అవ్వట్లేదా? ఇప్పుడు కూడా అన్న నాన్న అంటూ సంబోధిస్తూ చేసిన ట్వీట్ తను కలిసిపోలే ప్రయత్నం చేస్తున్నారు. మరి అటువైపు నుంచి డోర్ ఓపెన్ చేయట్లేదా? మరి ఆ రకంగా అనుకోవచ్చా? మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
అంటే వాళ్ళకు కోపం సహజంగా ఉంటుంది. ఈ ఇష్యూ ఇలా బయటకు రావడానికి, లేకపోతే ఇష్యూని పెద్ద చేయడానికి, మనోజే పెద్ద చేసేయడానికి వాళ్ళ ఫీలింగ్ అవ్వచ్చు. అక్కడ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మనకు తెలియదు, మనం కామెంట్ చేయలేము. కానీ వాళ్ళ ఫీలింగు మనోజే దీన్ని రచ్చ చేసాడు, మనోజే దీన్ని బయట పెట్టాడు, మనోజే మీడియాకి ఎక్కాడని వాళ్ళు ఫీల్ అవుతున్నారేమో. ఆయన పెద్ద ఏజ్లో ఆయన మోహన్ బాబు గారు కూడా ఒక అంత కోపంతో ఆగ్రహంతో ఆపుకోలేక తట్టుకోలేక అంతలాగా మన స్పందించి చూసాం మనం.
అవును.
అంత అది ఏ తర్వాత ఆయన మీ వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది అప్పట్లో.
ఓకే.
తను ఎంత ఎలా మాట్లాడానో, ఎంతో తను ఎందువల్ల అలా రియాక్ట్ అవ్వాల్సి వచ్చిందో ఇవన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది. సో అంత కోపాన్ని ఆయన ఆగ్రహాన్ని ప్రదర్శించారు అంటే మానసికంగా ఆయన ఎంత ఫీల్ అయ్యారు, ఎంత గాయపరిచాడు వాళ్ళని అన్నది అది ఇంకా పోలేదనుకోవచ్చు. ఏదైనా కాలం పరిష్కారం, కాలమే పరిష్కరిస్తుంది. సో ఇంకా వాళ్ళకి చేసిన గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయనుకోవచ్చు. పైగా గాయం పూర్తిగా మానిన తర్వాత లేకపోతే వాళ్ళు కూడా ఆలోచన మార్పు వచ్చిన తర్వాత కొంచెం కాలం ఇలాగే సైలెంట్గా ఉంటే వాళ్ళు కూడా మార్పు వచ్చి అప్పుడు పరిష్కరించడానికి వీళ్ళు కూడా ఓకే అనొచ్చేమో.
ఓకే
ప్రస్తుతానికైతే ఇతను ఇప్పుడు ఇప్పటి వరకు దూకుడుగా ఉన్నాడు అనుకున్న ఒక మనోజ్ పాజిటివ్గా రియాక్ట్ అయ్యి అన్నయ్య అంటున్నాడు, నేను సిగ్నల్ ఇస్తున్నాడు కదా పాజిటివ్గా. సో అటు నుంచి రావడం కొంచెం టైం పట్టచ్చేమో. మొత్తానికి అయితే ఒక ఈ వివాదం అయితే ఎండ్ అవుతుందని అందరూ కలిసి ఉంటారేమో అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని అనుకోవచ్చు.
okay thank you so much sir. అది మరి అటు మంచు ఫ్యామిలీలో జరుగుతున్న వివాదాలకు సంబంధించి మంచు మనోజ్ గారు దీన్ని ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే కన్నప్ప టైం నుంచి కూడా ఆయన పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే పంపిస్తున్నారు ఆయన ట్వీట్స్ ద్వారా, ఆయన మాటల ద్వారా. మరి అక్కడి నుంచి ఏమన్నా డోర్స్ ఓపెన్ కావట్లేదా అంటే మంచు విష్ణు గారు దీనికి అగ్రి చేయట్లేదా అన్న ఒక సందేహాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. ఇంకొంతమంది లేదు వీళ్ళు కలిసిపోయారు అందుకే ఈ విధంగా ట్వీట్లు చేస్తున్నారు మంచు మనోజ్ గారు కూడా అంటున్నారు. సో ఏదేమైనా మరి వాళ్ళ ఫ్యామిలీ కలుసుకోవాలని చెప్పేసి కూడా చాలా మంది.